Hi friends, welcome back to our channel. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే యాత్ర చార్ధామ్. ఉత్తరాఖండ్లోని యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఆలయాలు సందర్శించడాన్ని చార్ధామ్ యాత్రగా పేర్కొంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో కేదార్నాథ్ ఒకటి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడకు చేరుకుని శివుణ్ణి దర్శించుకుంటారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు కేదార్నాథ్కు వెళుతూ ఉంటారు. పౌరాణిక విశ్వాసాల ప్రకారం మహాభారత యుద్ధంలో గెలిచిన తరువాత పాండవులు శివుణ్ణి దర్శించుకునేందుకు వెళతారు. తమ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివుణ్ణి వెతుకుతూ కేదారఘాటి వైపు పయనిస్తారు. యుద్ధంలో ఎంతో మందిని చంపిన పాండవులను దోషులుగా భావించి వారిని కలవడానికి శివుడు ఇష్టపడలేదట. పాండవులు ఇక్కడకు చేరుకున్నప్పుడు శివుడు ఎద్దులా మారి పశువుల మందలో కలిసిపోయాడట. పశువుల మందలో భోలా శంకర్ ఉన్నాడని ఆకాశవాణి ద్వారా పాండవులు తెలుసుకుంటారు. భీముడు శివుణ్ణి వెతకడానికి రెండు పర్వతాల మధ్య కాళ్లు చాచి నిలబడతాడు. అప్పుడు పశువులన్నీ భీముని పాదాల కింద నుంచి వెళ్ళిపోయి వారిని చూసేందుకు ఇష్టపడని శివుడు ముందుకు వెళ్లకుండా వెనక్కు తిరిగి నిలబడ్డాడు. భీముడు వృషభ రూపంలో శివుణ్ణి దగ్గరకు వెళ్ళగానే వారికి దొరకకుండా ఉండేందుకు శివుడు మంచులోకి కూరుకుపోయాడట. ఇది చూసిన భీముడు మూపురం భాగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అది అక్కడ శిలగా ఉండిపోయాయి. ఆ భాగాన్నే ఇప్పుడు కేదార్నాథ్లో పూజిస్తారు. అందువల్లే ఇక్కడి శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. మంచులో కూరుకుపోయిన తల భాగం హిమాలయాల అవతలి వైపు అంటే కాఠ్మాండులో ఉంటుంది. అందుకే చాలామంది కేదార్నాథ్లో దర్శనం తర్వాత నేపాల్ వెళ్ళి పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించుకుంటారు. అయితే అక్కడ ఆశ్చర్యకర విషయం ఏంటంటే కేదార్నాథ్ ఆలయం తెరుచుకున్న రోజుల్లో సరిగ్గా అర్ధరాత్రి సమయంలో రోజు ఒక అమ్మాయి ఆలయం లోపలికి ప్రవేశించి పూజ చేస్తుందట. అక్కడి పూజారులు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఈ విషయాన్ని గమనించారు. అయితే ఎవరా అమ్మాయి, ఎందుకిలా అర్ధరాత్రి సమయంలో వస్తుంది, తలుపులు వేసి ఉన్న ఆలయంలోకి ఎలా ప్రవేశిస్తుంది అన్న ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం దొరకలేదు. ఇప్పటికీ ఇదొక మిస్టరీగానే మిగిలిపోయింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.